71వ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం ఢిల్లీలో అట్టహాసంగా జరిగింది. విజేతలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పురస్కారాలతో పాటు ప్రశంసా పత్రాలు అందజేశారు. తెలుగు చిత్రసీమ నుంచి ఎంపికైన అవార్డులు గ్రహీతలు పురస్కారాలు అందుకున్నారు. అలాగే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును మోహన్ లాల్ స్వీకరించారు. మరిన్ని వివరాలు. 2023 గాను కేంద్ర ప్రభుత్వం ఉత్తమ చిత్రాలు, నటులు, సాంకేతిక నిపుణులకు 71వ జాతీయ చలనచిత్ర అవార్డులను అందజేసింది. ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా సినిమా నటులు అవార్డులు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రపతితో పాటు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్, సమాచార ప్రసార శాఖ కార్యదర్శి సంజయ్ జాజు పాల్గొన్నారు. 2023 గాను జాతీయ చలనచిత్ర అవార్డులకు ఎంపికైన తెలుగు సినిమాలకు చెందిన పలువురు ఈ అవార్డులను అందుకున్నారు. ఉత్తమ చిత్రంగా భగవంత్ కేసరి ఎంపిక కాగా దర్శకుడు అనిల్ రావిపూడి, నిర్మాత సాహు గారపాటి పురస్కారాలు అందుకున్నారు. ఉత్తమ స్క్రీన్ ప్లే బేబీ సినిమా దర్శకుడు సాయి రాజేష్, బేబీ సినిమాకు గాను ఉత్తమ నేపథ్య గాయకుడు PVNS Rohit పురస్కారం తీసుకున్నారు. బెస్ట్ యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్స్ విభాగంలో ఎంపికైన హనుమాన్ సినిమాకు ప్రశాంత్ వర్మ అవార్డు అందుకున్నారు. గాంధీ తాత చెట్టు సినిమాలో నటనకు గాను ఉత్తమ బాలనటిగా సుకృతి వేణి అవార్డు పొందారు. బెస్ట్ లిరిక్స్ కేటగిరీలో బలగం సినిమాలో ఊరు పల్లెటూరు పాటకు గాను గేయ రచయిత కాసర్ల శ్యామ్ అవార్డు అందుకున్నారు. ఉత్తమ నటుడి అవార్డును షారుఖ్ ఖాన్, విక్రాంత్ మస్సే రాష్ట్రపతి చేతుల మీదుగా పురస్కారం అందుకున్నారు. ఉత్తమ నటి అవార్డును రాణి ముఖర్జీ స్వీకరించారు. ఇదే వేడుకలో ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును మోహన్ లాల్ కు ప్రదానం చేశారు. అంతకుముందు శాలువాతో సత్కరించారు. అవార్డుల ప్రదానోత్సవం అనంతరం మాట్లాడిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డు గ్రహీతలకు అభినందనలు తెలిపారు. సినిమా ప్రజాదరణ పొందడమే కాకుండా విస్తృత ప్రజా ప్రయోజనాలకు కూడా ఉపయోగపడాలని అన్నారు. సినిమాల్లో మహిళల ప్రాతినిధ్యం పెరుగుతోందని, సమాన అవకాశాలు కల్పిస్తే వారు రాణించి అసాధారణ విజయాలు సాధించగలరని అన్నారు.
मैं आज के सभी पुरस्कार विजेताओं को हार्दिक बधाई देती हूँ। मोहनलाल जी को दादा साहेब फाल्के पुरस्कार से सम्मानित किए जाने पर मैं उन्हें बहुत बहुत बधाई देती हूँ। उन्होंने कमल से कोमलतम और कठोर से कठोरतम भावों को सहजता से प्रस्तुत किया है और the complete actor की उनकी छवि बनी है।
దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్న సందర్భంగా మోహన్ లాల్ మాట్లాడుతూ దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని తాను కలలో కూడా ఊహించలేదని అన్నారు. ఈ అవార్డు అందుకోవడం గౌరవంగా ఉందని అన్నారు. ఈ పురస్కారం తన ఒక్కడికే కాదని, ఇది మలయాళ సినీ పరిశ్రమకు చెందుతుందన్న మోహన్ లాల్ మరింత బాధ్యతగా పనిచేస్తానని పేర్కొన్నారు. Bureau report, Doordarshan news.